కాళ్ళు అయితే లాగేస్తున్నాయి, ఎందుకంటే నా పాదం సైజ్ చాలా పెద్ద. దీని పేరు గుడా కాకినాడ అంట. పార్కింగ్ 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 ఎక్కడ చేయాలి ఇప్పుడు? ఫైటర్ ఫ్లైట్ కాకినాడలో విమాన ప్రదర్శనశాల ఒకటి ఉంది. నిజంగా ఫ్లైట్ అయితే సూపర్ ఉంది ఇది. సూర్యుడు పూర్తిగా కిందకి దిగిపోయాడు. మనం హరిత రిసార్ట్స్లో ఉన్న గ్లాస్ బ్రిడ్జ్ని చూసేసాం కాబట్టి నెక్స్ట్ మనం చూడాల్సింది బీచ్లో ఉన్న వన్ ఫార్టీ టూ ఎం యుద్ధ విమానాన్ని. నేను మీకు ముందుగా బీచ్నే చూపించాలి అనుకున్నాను, కానీ ఏంటంటే నా పాదాలు చాలా నొప్పిగా ఉన్నాయి. ఎందుకంటే నేను ఒకేసారి లైట్ హౌస్, ఇంకా శిల్పారామం, గ్లాస్ బ్రిడ్జ్, హరిత రిసార్ట్స్ ఇవన్నీ ఒకేసారి తిరగడం వల్ల పాదాలు చాలా దారుణంగా నొప్పి వస్తున్నాయి. ఎందుకంటే నా షూ సైజ్ కన్నా పాదం సైజ్ చాలా పెద్దది. అది ఇంకొక కారణం ఏంటంటే బీచ్లో ఎడారిలో ఉంటుంది బీచ్ ఇసుక మొత్తం, దాంట్లో నడాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మీకు T U one forty two అనుకుంటాను, ఆ ఏరోప్లేన్ చూపిస్తాను ఇప్పుడు నేను. నిజంగా చాలా డెవలప్ అయితే అయ్యింది. పార్కింగ్ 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 ఎక్కడ చేయాలి ఇప్పుడు? లోపలికి ఎంట్రన్స్ ఉందా లేదా అన్నది ఒకటి ఫస్ట్ కనుక్కోవాలి. ఇవన్నీ కార్లు కనుక్కుంటాను ఈ పార్కింగ్ బీచ్లోనే. చూసారు కదా, ఇప్పుడు నేను వచ్చింది ఏంటంటే కార్ పార్కింగ్ ఏరియా ఇది, బైక్ పార్కింగ్ అటేపు. ఎలాగో మీకు చూపించాల్సింది ఫ్లైటే కాబట్టి అదిగోండి ఫ్లైట్, చెట్లు అడ్డం రావాలని కనబట్టలేదు. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఉండండి. ఇలా తిరిగి అటు సైడ్కి వెళ్ళాలి. కనిపిస్తుందా ఫ్లైట్? నాకు తెలిసినంత వరకు లోపలికైతే ఎంట్రన్స్ లేదు. దీని పేరు గుడా కాకినాడ అంట. దీని నెంబర్ చూసారు కదా, T U one forty two M aircraft museum ఇది. ఫ్లైట్ లోపల ఉంది, చూపిస్తాను. ఇది T U one forty two M flight ఇది. ఇది ఇండియాకి ముప్పై సంవత్సరాలుగా సర్వీస్ చేసింది ఇది యుద్ధాల్లో. ఇంకొక విషయం ఏంటంటే, చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది ఒక్క యుద్ధంలో కూడా ఓడిపోలేదంట ఇది. ఇంకా థర్టీ ఇయర్స్ అయిపోయిన తర్వాత దీన్ని తీసుకుని వచ్చి మ్యూజియం లాగా ఇక్కడ పెట్టేశారు. ఇక్కడ అంటే ప్రదర్శనశాల అంటారు కదా, అలా ఇక్కడ పెట్టేశారు. కానీ ఏంటంటే లోపలికి ఎంట్రీ లేదని అంటున్నారు, అందుకే ఇదిగోండి బయట నుంచి తీస్తున్నాను. నేను ఎక్కడున్నాను తెలుసా? గేట్ బయట ఉన్నాను, గేట్ బయట నుంచి తీస్తున్నాను. ఇది ఇలాగా, ఇది డూప్లికేట్ ఫ్లైట్ అనుకోకండి, ఇది అక్షరాల ముప్పై సంవత్సరాలు యుద్ధం చేసిన ఫ్లైట్ ఇది. మన భారతదేశం తరఫున నేవీకి సపోర్ట్ చేసిన ఫ్లైట్ ఇది. చాలా దేశాలతో యుద్ధం చేసిన ఫ్లైట్ ఇది. ఒక్క దాంట్లో కూడా ఓడిపోలేదంటే చూడండి ఎంత గ్రేట్ ఈ ఫ్లైట్.
ఇంకొక విషయం ఏంటంటే భారతదేశంలో మూడే మూడు విమాన ప్రదర్శనశాలలు ఉన్నాయి. అందులో మూడోది మన కాకినాడ. ఒకటేమో కాకినాడ, ఒకటేమో విశాఖపట్నంలో ఉంది, ఇంకొకటేమో కలకత్తాలో ఉంది, మూడోది కాకినాడలో ఉంది. బాగుంది కదా, ఎంతకన్నా మీకు చూపించలేకపోతున్నాను. ఫైటర్ ఫ్లైట్ కాకినాడలో ఉంది, చూడాలనుకుంటే మీరు వచ్చి చూడొచ్చు. కానీ నేను ఇది ఆరు సంవత్సరాల కిందట చూశాను ఇది ఇక్కడ ఇన్స్టాల్ చేయడం. కానీ అప్పటికి ఇప్పటికి ఎప్పుడూ కూడా లోపలికి ఎంట్రీ ఇవ్వలేదు. మరి వీళ్ళు ఎందుకు ఎంట్రీ ఇవ్వట్లేదో తెలియదు. కాళ్ళు అయితే లాగేస్తున్నాయి, ఎందుకంటే నా పాదం సైజ్ చాలా పెద్దది, షూ సైజ్ చాలా చిన్నది. కాళ్ళు నొక్కడం వల్ల నడవడం చాలా కష్టంగా ఉంది. నిజంగా ఫ్లైట్ అయితే సూపర్ ఉంది ఇది. సూర్యుడు పూర్తిగా కిందకి దిగిపోయాడు. ఇప్పుడు వీడియో తీసిన పెద్దగా వెలుతురేం రాదు, క్లారిటీ రాదు. నేను అందుకే ఇంకొక రోజు వచ్చి బీచ్ ఇంకా ఉప్పాడ బీచ్ చూపిస్తాను నేను. చూస్తున్నారు కదా, సూర్యుడు మొత్తం కిందకి దిగిపోయాడు.